من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الناس اعبدوا ربكم الذي خلقكم والذين من قبلكم لعلكم تتقون. صدق الله العظيم. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, మానవుల సన్మార్గం కోసం ఎందరైతే మహనీయులు, ప్రవక్తలు, ప్రవక్త విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన అనుచరులపై, మనందరిపై దేవుని యొక్క శాంతి శుభాలు, కరుణా కటాక్షాలు కురేదని దేవాన్ని వేడుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు మౌలానా అబ్దుల్ ఖాదర్ ఉమ్రి కదిరి గారు, మా సహోదరులు మిత్రులు పుల్లారెడ్డి గారు, సద్భావన సంఘం సభ్యులు, మిత్రులు, సోదరులు అందరికీ మీలో ఖురాన్ యొక్క ఒక వాక్యం పఠించడం జరిగింది. ఆ వాక్యం యొక్క అనువాదం ఏమిటి అంటే, ఓ మానవులారా, మిమ్మల్ని మీ పూర్వీకులను సృష్టించిన సృష్టికర్తనే ఆరాధించండి. తద్వారా మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. మీ కొరకు భూమిని పాన్పుగా చేసి, ఆకాశాన్ని కప్పుగా చేసి, పైనుండి వర్షాన్ని కురిపింపజేసి, రకరకాల పంటలు పండే ఏర్పాటు చేసి, ఆయనకు సాటి సమానము మరొకరని మీరు ఎన్నుకోకండి, మీరు నిలబెట్టగాకండి. సక్రమంగా చేస్తే ప్రతి ఒక్కటి ఆరాధనే.
సంఘము మా ప్రెసిడెంట్ పుల్లారెడ్డి సారు, అల్లా బకాసన్న ఆధ్వర్యంలో మేము అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ మా సద్భావ సేవా సంఘంలో మెడికల్ క్యాంపు కానీ, మున్సిపాలిటీ కార్మికులకు శారీస్ కానీ పంచడం కానీ, వాళ్ళ ఏదైనా సమస్యలు వచ్చినా కానీ మేము ఒక చైర్మన్తో కానీ మాట్లాడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అందరూ బాగుండాలని చెప్పి అందరితో కలిసిమెలిసి మేము ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ మేమున్నామని ముందు మా కార్య సభ్యులు అందరూ చాలామంది ఉన్నారు, కానీ పేర్లు చదివేదానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ మొత్తం అంతా కమిటీగా కలిసి మేము ముందుకు పోరాడి ఎవరికైనా కానీ ఇబ్బంది ఉన్నా కానీ వాళ్ళకి ఏదైనా హెల్పింగ్ కానీ, ఒకవేళ స్కూల్ పిల్లలకు కానీ ఒక పుస్తకాలు కానీ ఏదైనా ఇబ్బంది వస్తే మా దగ్గరికి వచ్చిన తర్వాత మా సంఘం తరపున వాళ్ళకు చేయాల్సినవన్నీ మేము ముందుండి హెల్ప్ చేసి వాళ్ళందరికీ ముందుగా ఉంటాము. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా సమస్యలు వచ్చినా కానీ అందులో మాకు సంబంధించి మన ఆయుబ్ ఖాన్ అన్న ఉన్నాడు, దానికి సంబంధించి ఏది ఎట్ట చేయాలనేది మనకు గైడ్లైన్స్ ఇస్తాడు. అందులో మన జాఫర్ భాయ్ ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి మేము ముందుకు పోయి ప్రజలందరికీ హెల్ప్ చేస్తామని చెప్పి మనసారా అందరికీ చెప్తున్నా. నమస్కారం.
అందరికీ ఇస్లామీ అభివాదం. పెద్దలకు, సోదరులకు, పిల్లలకు అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం, సృష్టికర్త విశ్వప్రభు అయిన అల్లాహ్ తరపు నుండి మీ అందరిపై, అలైకుం అంటే మీ అందరిపై, శాంతి, శుభాలు, కరుణానుగ్రహాలు వర్షించుగాక. దీని అర్థం. గుడ్ మార్నింగ్ అంటే మళ్ళీ సాయంత్రం కలిసినప్పుడు గుడ్ ఈవినింగ్ చెప్పాలి, మళ్ళీ గుడ్ నైట్ చెప్పడానికి కలవాలి. ఇందులో good morning, good evening దీవెన. అస్సలాము అలైకుం వరహమతుల్లా. ముస్లిం అంటే ఎవరు? నిర్వచనం ఉంటుంది కదా. ముస్లిం అంటే గడ్డమున్నవాడు, టోపీ పెట్టుకున్నవాడు, జుబ్బా వేసుకున్నవాడు, సెంటు పూసుకున్నవాడు అనే నిర్వచనం లేదు. ముస్లిం అంటే ఎవరు అంటే మన్ సలిమల్ ముస్లిమూన మిన్ లిసానిహి వయదిహి అని ఆ సమాజంలో ముస్లిం అంటే ఎవరు? నోటి ద్వారా, చేష్టల ద్వారా, ప్రవర్తన ద్వారా ఎవరికి నష్టం వాటిల్లకూడదు. అందరూ సురక్షితంగా ఉండాలి, అందరూ సురక్షితంగా ఉండాలి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే, మోసాలు చేసేవాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు, కొల్లగొట్టేవాళ్ళు, ఒకరిని హింసించేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు, ఏడిపించి సంతోషించేవాళ్ళు ముస్లిములు కారు. సాటి మనిషిని ఆదరించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. ఇదే ధర్మం నేర్పేది. సద్భావన సేవా సంఘం. సద్భావన అంటే ఏమిటని గూగలమ్మను అడిగాను, ఏమంటో చూద్దామని. సద్భావన, సద్భావన అంటే మంచి భావం లేదా దయ. మీరు గూగుల్ కొడితే సద్భావన. సద్భావన అంటే మంచి భావం లేక దయ. ఇది సమాజంలో ఐక్యతను, శాంతిని ప్రోత్సహించడాన్ని సూచిస్తుంది. గూగుల్లో ఇలా సమాధానం వచ్చింది.
నిజం చెప్పాలంటే ఏ సమాజంలోనైతే, ఏ సమాజ సభ్యుల్లోనైతే మంచి భావం, దయ, సానుభూతి, సేవాభావన, సాటి మనిషిని ఆదుకోవాలన్న తపన, ప్రతి మనిషి శాంతిని కోరడం, ఈ సుగుణాలు గనక ఉంటే ఆ సమాజంలో తృప్తి ఉంటుంది, వ్యక్తిగత జీవితంలో తృప్తి, శాంతి ఉంటుంది, సామాజిక జీవితంలో రక్షణ ఉంటుంది. మా గురుగారు ఎస్ఎం మల్లిక్ గారు ఒక గేయం రాశారు బాధతో. తృప్తి లేదు, శాంతి లేదు, మనసులే శిలలాయే, ఈ జగాన ఓ ప్రవక్త బ్రతుకులే బరువాయ్. చదువుకున్నవాడు, చదువులేనివాడు, ధనవంతుడు, పేదవాడు అందరూ తృప్తి కోసం, శాంతి కోసం పరితపించిపోతున్నారు.